Population 90% of the health needs ఈ ఏరియాలో అయిపోతాయి. ఇక్కడ ఒక 6%, ఈ tertiary care 3 to 4% of the population is served by the tertiary care అంతే. సో ఈ చిన్నది ఇక్కడ మాత్రం దీంట్లో నుంచి కూడా 3% of tertiary care corporate sector. So this is ఇక్కడంతా ఆఫ్ కోర్స్ 500 బెడ్స్ అంటే అదే. ఈ టర్షరీ కేర్లో కూడా it's all full of super specialities. So <clears throat> this requires MD and DM, those kind of people who have to work over there. In every literature, ఎంత ఎవిడెన్స్ రీసెర్చ్ మీరు చూసినా కూడా ఎక్కువగా ఏమంటున్నారంటే మీరు ఈ ప్రైమరీ కేర్ స్ట్రాంగ్గా లేకపోతే ఫౌండేషను మీ హెల్త్ సిస్టమ్ పనిచెయ్యదు అని. అందుకని ప్రైమరీ హెల్త్ కేర్ మీరు నిజంగానే చాలా స్ట్రాంగ్గా పనిచేస్తుంటే మీకు ఇక్కడ టర్షరీ కేర్కి పేషెంట్స్ వెళ్ళే పరిస్థితి మీరు చాలా వరకు ఒక 30-40% వరకు మీరు ఆపగలరు. అది ఆపటం ఎందుకు ఇంపార్టెంట్ అంటే ఇక్కడ this is the most expensive. దాదాపు ప్రైమరీ కేర్కి టర్షరీ కేర్కి 10% 10 times more expensive tertiary care, 5 to 6 times more expensive secondary care. So మీరు డబ్బులు సేవ్ చేసుకోవాలంటే ప్రభుత్వంగా లేకపోతే వ్యక్తిగతంగా మీరు primary care, preventive, promotive and curative services primary కేర్లో ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇవ్వాలి. ఇక్కడ ఉత్త నేను టీబీ వస్తేనే నేను చూస్తాను, మలేరియా వస్తేనే చూస్తానని కాకుండా comprehensive health care, primary health care అనే కాన్సెప్ట్ ఉంది. దాంట్లో మనం ఇన్వెస్ట్ చేసి అది ఎక్కువగా మనం స్ట్రెంగ్తన్ చేయాలనే పరిస్థితి చాలా ఎక్కువ అవుతుంది. ఇవాళ టెక్నాలజీ వల్ల పాయింట్ ఆఫ్ కేర్ అంటే మీకు ఇంట్లోనే you can make out whether you need, you are pregnant or not. Immunization can be done at home. So many diagnostics ఉన్నాయి which can be diagnosed, and you can use extensive IT for being able to get access to specialists. So this is the importance of primary care. 30 to 35% people వాళ్ళు బైపాస్ కార్డియాక్ సర్జరీ కోసం వెళ్లకుండా మీరు డీటైన్ చేసి సరైన టైమ్లీగా డయాగ్నోస్ చేసి ట్రీట్మెంట్ ఇస్తే డయాబెటీస్ అవ్వచ్చు, సివిడి అవ్వచ్చు, అవన్నీ కూడా మీరు ప్రైమరీ కేర్లో చేయొచ్చు. కేంద్ర ప్రభుత్వం ఏమో ప్రైమరీ కేర్లో 12 సర్వీసెస్ మేము గ్యారంటీ చేస్తున్నాం, we will supply to every citizen అని ఒక ప్రోగ్రామ్, ఒక కమిట్మెంట్ ఏర్పాటు ఇచ్చారు. దాంట్లో ఏమిటంటే ఒక 5 or 6 reproductive health care, మళ్ళీ non communicable diseases, mental health care, dental care, ఇవన్నీ కూడా వాళ్ళు 12 గ్యారంటీడ్ సర్వీసెస్ అని ప్రోగ్రామ్ వేశారు. అది ఇంకా ఇన్ ప్రాసెస్.
So the second most important factor we have to remember is the growing burden of elderly. మన దేశంలో అండ్ రాష్ట్రంలో చాలామంది ఎల్డర్లీ బాగా ఎక్కువ అవుతుంది వాళ్ళ పాపులేషను. వాళ్ళ కోసం కూడా చాలా ఇన్వెస్ట్మెంట్ చేయాలి. Now the key challenges I will come to before I close down. I think I'm running against time. I hope there's time. ఉందా? Okay. So what are the key challenges for achieving UHC? First is that what is happening, మనం టర్షరీ కేర్ అన్నప్పుడు ఎక్కువగా పెద్ద పెద్ద హాస్పిటల్స్ ప్రైవేటైజేషన్ అని విన్నారు, కమర్షియలైజేషన్ అని విన్నారు, కమాడిఫికేషన్ అని విన్నారు. అంటే ఏమిటి? Private sector by itself తప్పేం లేదు దాంట్లో. మనకి ప్రైవేట్ సెక్టర్ ఎప్పటి నుంచో, ఎన్ని కాలాల్లో, ఎన్ని సంవత్సరాల నుంచో ఉన్నది, ఉండాలి కూడాను. ప్రతి సేవ కూడా ప్రభుత్వం ఇవ్వలేదు. So private sector is an important partner. కానీ ఆ రోజుల్లో మా మామయ్య కూడా ప్రైవేట్ సెక్టర్ డాక్టర్గా పనిచేసేవాడు. అంటే ఏమిటి, నిజంగానే సేవ చేయటం. 12ంటికి ఎవరైనా కాల్ వస్తే ఆ గ్రామంలో వెంటనే వెళ్ళి అక్కడ డెలివరీ చేయటం, ఎంత whatever it is small amount, లేకపోతే డబ్బు లేకపోయినా కూడా చేయటం, వాళ్ళేమో తర్వాత బియ్యం పంపించటం, something like that they used to be those kind of systems. ఇవాళ ఏమిటి, మీరు ఒక హాస్పిటల్కి వెళ్తే కార్పొరేటైజేషన్ అంటే ముందు 10,000 పెట్టండి, మళ్ళీ దాని తర్వాత మీకు కావాల్సిన లేకపోయినా కూడా ఇన్ని టెస్ట్ చేయిస్తారు, మెడిసిన్స్ ఇస్తారు. ఐసీయూలో first thing they'll send you to ICU. ఐసీయూకి వార్డుకి 3 రెట్లు ఎక్కువ ఛార్జ్ చేయటం అవుతుంది. ఇదంతా ఏంటి? Money making. ఈ మనీ మేకింగ్ మెషిన్లో డాక్టర్స్ are also, వాళ్ళకి చాయిస్ ఏం లేదు, ముందుగానే అడుగుతారు, నువ్వు ఇవన్నీ చేస్తావా అప్పుడే ఉండగలవు, లేకపోతే if you going to do rational medicine, వీడికి ఎంఆర్ఐ అక్కర్లేదు, సిటీ స్కాన్ అక్కర్లేదు, ఈ కొంచెం ఇట్లాంటి ప్రికాషన్ తీసుకుంటే సరిగ్గా అయిపోతాడన్న డాక్టర్ని corporate sector will not employ. వాడి శాలరీ ఈ టెస్ట్లని చేయిస్తేనే వాళ్ళ శాలరీ కూడా వస్తుంది. నాకు ఎందుకు తెలిసింది, నేను సెక్రటరీగా ఉన్నప్పుడు మేజర్ మోస్ట్ రిక్వెస్ట్ ఈ పెద్ద పెద్ద వాళ్ళ దగ్గర నుంచి నాకు ఫోన్ వచ్చేది ఏంటంటే, ఎయిమ్స్లో మాకు స్పెషలిస్ట్ దగ్గర ఒక అపాయింట్మెంట్ ఇప్పించండి, మాకు ట్రీట్మెంట్ అక్కర్లే ఎయిమ్స్లో, ఉత్తమ ఒక సెకండరీ ఒపీనియన్ కోసం కావాలి. ఎందుకంటే వాళ్ళు మ్యాక్స్, ఫోర్టిస్, అపోలో ఈ పెద్ద పెద్ద హాస్పిటల్స్కి వెళ్ళి మీకు సర్జరీ వెంటనే చేయాలండి, రేపు పొద్దున్న చేసేసేయాలండి, ఎమర్జెన్సీ అండి, ఇవన్నీ టెస్టులు చేయాలండి అని చెప్పేవాళ్ళు. వాళ్ళు ఎయిమ్స్కి వస్తే ఆల్మోస్ట్ 70% ఎయిమ్స్లో nothing, no need at all, you're fine, you just go with this kind of treatment అని పంపించే పరిస్థితులు నేను చూశాను. సో అందుకని ప్రైవేట్ పబ్లిక్ సెక్టర్లో ఏంటంటే మోటివేషన్ ఆఫ్ ప్రైవేట్ సెక్టర్ ఏమో మనీ ఎట్లా మనం ఎక్కువగా రెవెన్యూస్ ఎర్న్ చేయగలం, దాంట్లో ఈ పేషెంట్ ఒక ఇన్స్ట్రుమెంట్ అయిపోతాడు. పేషెంట్ ఎవరైనా వస్తే వాళ్ళ మీద ఎంతెంత బిల్లింగ్ మనం చేయగలమని. పబ్లిక్ సెక్టర్ అంటే గవర్నమెంట్ రన్ ఇన్స్టిట్యూషన్స్లో వాళ్ళకి శాలరీ దొరుకుతుంది. They have no incentive to make money on you, and that's why this commercialization is not there. But what is the serious matter? నువ్వు ప్రాఫిట్ చేసుకోవాల్సిందే, పెట్టుబడి పెట్టావు, హాస్పిటల్ కట్టావు, డాక్టర్లకి జీతాలు ఇవన్నీ మెయింటెనెన్స్ కోసం కొంతవరకు డబ్బులు ఛార్జ్ చేయాలి, కొంతవరకు ఇంటికి కూడా తీసుకోవాలి. So some amount of profit legitimate, it is correct also. But today ఏమవుతుందంటే ఈ ఎక్కువగా పెద్ద పెద్ద hospitals, which are 80% of our tertiary care is really in these corporate hospitals, 3%, 4% of corporate hospitals really run the entire tertiary sector for us, the entire medical tourism for us. ఇవి ఎక్కువగా వెంచర్ క్యాపిటలిస్ట్, ప్రైవేట్ ఎక్విటీ ఫర్మ్స్ కొంటున్నాయి మన దేశంలో, ఇంకో దేశంలో. మణిపాల్ ఒకటి ఉంది. Manipal has been bought up by private equity firms. Care Hospital అని హైదరాబాద్లో ఉంది, that has been bought up by KKR, IHH. ఇవన్నీ కూడా పెద్ద చైన్స్, ఇంటర్నేషనల్ చైన్స్ను. They are very big big hospitals and private equity. వాళ్ళది మొత్తం ఏమిటి, వాళ్ళు డబ్బులు ఇచ్చి కొన్నినప్పుడు ఫస్ట్ టార్గెట్ మాకు మేము ఒక రూపాయి పెట్టిన దాంట్లో 25% ప్రాఫిట్ మాకు చూపించాలి. Rate of return must be 25%. So నీ స్టార్టింగ్ పాయింటే అలాంటి కండిషన్తో ఉందంటే it's more a business than a సేవ. అల్లడి గారు బాగా సేవ గురించి మాట్లాడారు, సేవ లేదు ఏమీ లేదు. First you have to meet these commercial targets. So this is the worry. మన దేశంలో ఎట్లాగో సర్జరీకి కావాల్సిన డాక్టర్స్కి 20, 25%, 40% డాక్టర్స్ ఉన్నారు మన దగ్గర సర్జన్స్. ఇప్పుడు ఈ ఉన్న 40% సర్జన్స్ కూడా ఇలాంటి హాస్పిటల్స్కి వెళ్ళి if they are going to be working at these commercial rates, what happens to the demand, what happens to the rest of the Indians is something that we need to be worried about. So this is an issue that all of you must be very aware of, must resist. So corporatization and privatization is the first step. అది అయిన తర్వాత నెక్స్ట్ ఏమో passing on to the big, big companies, international companies, where international capital comes, and that changes the entire pricing structures which become unaffordable for ordinary Indians, including government, which has to pay through insurance. ఇక్కడ ఈ జిల్లాలోనే ఏం చేసాం మనం, ప్రభుత్వం చిత్తూరు డిస్ట్రిక్ట్ హాస్పిటల్ని అపోలోకి ఇచ్చేసాం. అలాగే నేను విన్నింది ఏమిటంటే కొత్తగా 11 మెడికల్ కాలేజెస్ పెట్టినవి అవి కూడా పీపీపీ మోడ్లో ప్రైవేట్ సెక్టర్కి ఇద్దామని ఆలోచిస్తుందట ప్రభుత్వం. This is not a very good development. ఎందుకంటే మీరు ప్రైవేట్ సెక్టర్కి ఇవ్వంగానే ఎడ్యుకేషన్లో, మెడికల్ ఎడ్యుకేషన్లో ఎక్కువగా మీకు నాకంటే ఎక్కువ తెలుసు, క్యాపిటేషన్ ఫీ వచ్చేస్తుంది. 50% స్టూడెంట్స్ అంతా కూడా క్యాపిటేషన్ ద్వారా వస్తారు ఈ కొత్త అరేంజ్మెంట్లో అని నేను వినటం అయింది. మరి వీళ్ళంతా కూడా 1 కోటి రూపాయలు, 2 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకొని వస్తే వాళ్ళని మీరు సేవ చేయమంటే ఎట్లా అవుతుంది సార్? సబబా? ఆ 1 కోటి 2 కోట్ల రూపాయలు ఎలా వాడు తను సంపాదించాడు? బాగా ధనవంతుడు అవ్వచ్చు, లేదంటే లోన్స్ ఆస్తులు అమ్ముకోనో ఏదో ఎట్టగైతే అది తీసుకొని సీట్ సంపాదించాడు. ఇక దాని తర్వాత నువ్వు ప్రజలకి సేవ చేయి, ఏం డబ్బులు తీసుకోకు ఉండమంటే it's not possible. So what are we doing ఈ మేకింగ్ కమర్షియలైజింగ్ మెడికల్ ఎడ్యుకేషన్? ఇప్పుడు స్కాండినేవియన్ కంట్రీస్, నార్వే అని ఉన్నది, నార్వే వచ్చి డెన్మార్క్, అక్కడంతా మెడికల్ ఎడ్యుకేషన్ is free. ఇప్పుడు అమెరికాలో కూర్చొని ఇండియన్ డాక్టర్స్ మనకి నీతులు చెప్తారు. వాళ్ళందరూ ఎక్కడి నుంచి వచ్చారు? Government medical colleges, AIIMS, Maulana Azad medical college, ఇక్కడి నుంచి గుంటూరు కాలేజ్, కేజీహెచ్ వైజాగ్. ఇప్పుడు అక్కడ అమెరికాలో కూర్చొని ప్రైవేటైజ్ చేయాలండి, look at the private capital రావాలండి, ఎఫిషియన్సీ ఉండాలండి, గవర్నమెంట్ యూస్లెస్ అండి, కరప్ట్ అండి, ఇదంతా మాట్లాడతారు. వచ్చి అమెరికన్ యాక్సెంట్లో వచ్చి మన ముఖ్యమంత్రులందరినీ పట్టుకుంటారు. బట్ వాళ్ళు ఎక్కడ చదివారు? వాళ్ళు ఏమి ఖర్చు పెట్టకుండా ఇప్పుడు అక్కడ వాళ్ళు పెద్ద పెద్ద శాలరీస్. నేను వెళ్ళాను అమెరికాకి and I argued with them. So ఏమిటంటే this kind of double sidedness should be stopped. And ఇక్కడ ఉన్న డాక్టర్లు అందరూ కూడా have to take interest in this and negotiate with the political system that you cannot privatise medical education. మన హెల్త్ సిస్టంలో ఒక, I won't use the word corruption, but distortion వచ్చిందంటే ఫస్ట్ మెయిన్లీ మెడికల్ ఎడ్యుకేషన్ వల్ల. ఈ క్యాపిటేషన్ ఫీ అంటూ మాత్రం I'm completely against it. పెట్టుబడి మీకు అంతంత పెద్ద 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 బిల్డింగ్లు ఏం అక్కర్లేదు. You don't have to spend so much of money, but whatever it is, you can have scholarships, you can have reasonable pay structures. నేను అంత ఫ్రీగా ఇవ్వటం అంటలేదు, except for those cannot afford it, but it need not be so expensive. MD student, I think MD pays 2 to 3 crores of rupees for the 2-year MD here. So this has to stop. And రెండోది ఏమిటంటే డిస్ట్రిక్ట్ మీ దగ్గర ఉన్న అసెట్స్, డిస్ట్రిక్ట్ హాస్పిటల్స్. ఇప్పుడు యూపీలో చాలా బ్యాక్వర్డ్ ఏరియాస్. మీరు యూపీకి ఎప్పుడన్నా If you go, you'll see backward అంటే నేనేం చెప్పను, ఒక దాదాపు ఆంధ్రాకి 70 సంవత్సరాలు వెనుకున్నారేమో. శ్రవస్తి అని ఈస్టర్న్ యూపీకి ఏమీ లేదు అక్కడ. అలాంటి డిస్ట్రిక్ట్స్లో ఉన్న డిస్ట్రిక్ట్ హాస్పిటల్, అక్కడ భూమి బాగా ఉంది ఆ డిస్ట్రిక్ట్ హాస్పిటల్కి, ఆ రియల్ ఎస్టేట్ కోసం అని కొనేవాళ్ళు ఇంట్రెస్టెడ్. ఆ డిస్ట్రిక్ట్ హాస్పిటల్స్ని ప్రైవేటైజ్ చేయటం అవుతుంది, 10 డిస్ట్రిక్ట్ హాస్పిటల్స్. అలాగే మధ్యప్రదేశ్ వెరీ బ్యాక్వర్డ్ స్టేట్, అక్కడ కూడా 10 డిస్ట్రిక్ట్ హాస్పిటల్స్ని చేయటం అయింది. బట్ సివిల్ సొసైటీ రెసిస్టెన్స్ వల్ల they have, I think, stayed it right now. లేకపోతే 300 కోట్లు, 264 crores పెట్టి ఒక్కొక్క డిస్ట్రిక్ట్ హాస్పిటల్ మనం ప్రైవేట్ సెక్టర్కి ఇచ్చేద్దామని ఈ చిత్తూరు మోడల్లో ట్రై చేస్తున్నారు. మనం ఆ రూట్లో వెళ్ళామంటే దానికి పాలిటీషియన్స్ ఏమంటారు, డబ్బులు లేవండి, నిధులు లేవండి. నిధులు డబ్బులు కాదు ఇక్కడ, it's a question of priority. నువ్వు దేంట్లో ఖర్చు పెడుతున్నా మీరు తీయండి మీ బడ్జెట్ మాకు చూపించండి, మీ ప్రయారిటీ ఉన్నదా లేదా అది మనం చూసేది it's very important. So ఇప్పుడు డిస్ట్రిక్ట్ హాస్పిటల్స్ అంటే మన గవర్నమెంట్ అసెట్స్ కూడా మీరు ప్రైవేట్ కోసం ఇచ్చేసారంటే then your finish your whole assets you cannot give, because it's only the government which can give rational care, not and at reasonable cost and more accessible. And then I'll end with just two more things. One is, మీరందరూ ఇక్కడ ఎక్కువగా స్టూడెంట్స్ వచ్చారు, మన కరికులంలో కూడా కొంచెం చేంజెస్ రావాలి. ఆ కరికులంలో two things I feel you must understand very clearly. One is a little bit of economics. ఇప్పుడు మీరు కొత్త ఫ్యూచర్ వచ్చేప్పటికి మీకు ఈ ఎకనామిక్స్, ఇది హెల్త్ ఎకనామిక్స్, అసలు డిమాండ్, సప్లై, క్యాపిటల్ ఇవన్నీ ఏమవుతుంది, ఇదంతా ఈ భాష ఏంటి, ఇది కొంచెం అవగాహన ఉండటం మీకు చాలా అవసరం. Because this is where you can contribute in trying to understand the market and how it functions. That is one. The second is technology. మన దేశంలో ఎక్కువగా ఇప్పుడు పొద్దున్న పేపర్ తీస్తే పూజలు, మందిరాలు, కుంభమేళాలు ఇదే, కానీ we don't have a scientific temper. ఎక్కడన్నా విన్నారా? Last time you heard a newspaper talking about some scientific temper? ఎంతసేపు పూజలు, ఈ రామ మందిరు, ఈ శివ మందిరు, I mean Tirupati దేవుడు మస్ట్ ప్రొటెక్ట్ మీ, అది నేను కూడా బిలీవ్ చేయను. మందిరం is okay, but you have to have a scientific temper and you must develop that ability to look at evidence. And two, you are getting into an AI age. అది నేను అంటున్నా మీకు Artificial మీకు కంప్యూటరైజేషను అండ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నుంచి మీరు బయట మీరు తప్పించుకోలేరు. That's going to come very quickly, very rapidly. And in health there lot of benefits of artificial intelligence also. Technology is going to change the whole manner in which we are doing health care. అది మీరు అవన్నీ మానుకొని ఇది చేద్దాం, అదర్ థింగ్స్లో మీరు ఇన్వాల్వ్ అయ్యారంటే you going to be left behind. So technology something that, sir, I suggest in your curriculum you expose them to medical technology. Medical technology not only in terms of services, point of care diagnostics బాగా రెవల్యూషనైజ్ అయినాయి. మీకు గ్రామంలో మీ బ్లడ్ టెస్ట్ రిపోర్ట్స్, ఎక్స్రేలు అవన్నీ తీసుకొని సూపర్ స్పెషలిస్ట్ ఇక్కడ కూర్చున్న ఆయనకి మీరు ట్రాన్స్మిట్ చేస్తే instantly he gives you the advice on telemedicine. That's a way to go. We don't have specialist in our country. Distance immediately it collapses the distance and you get access to the best care through that. But artificial intelligence is another challenge altogether. ఇప్పుడు నేను I think Ramesh మాట్లాడతారేమో దాని గురించి, నాకు కూడా ఇక్కడికి పోతుంది. I'm trying to grapple what it means, but I do sense that మీరందరూ కూడా ఈ ఏఐ మాత్రం మీరు కొంచెం గమనించి you are getting into an era of technology domination in medical care. The way we are doing medical care today is going to change rapidly. ఇప్పుడు యూనివర్సిటీస్ అబ్రాడ్లో ఉన్నాయి, అసలు క్లాస్ రూమ్సే లేదు, అంతా లైబ్రరీస్కి ఒక్కడు పోడు, because everything is available on your computer. You can download books, you can do a lot of things. ఇప్పుడు చాట్ జీపీటీతో what is this person say అంటే 2 seconds you get the whole gist of it. So if that is going to be your future, you need to be very careful about the pros and cons and understand its strengths and understand the weaknesses that go in that. And my final point is systems, technology, political, citizens, responsibility, ఇవన్నీ మనం మాట్లాడాం పొద్దున్న నుంచి. But what is most important in my opinion is accountability. Accountability మనలో లేదండి. నిజంగానే మీరు ఆలోచించండి, మనం ఇంత డబ్బు పెట్టి ఒక వెల్నెస్ క్లినిక్ కట్టచ్చు, అతనికి ఇల్లు అన్ని కావాల్సిన అన్ని సదుపాయాలు అన్నీ కూడా మనం ఇవ్వచ్చు. కానీ ఆ డాక్టర్ రాకపోతే ఏం చేయటం? Sense of responsibility for everyone, whether nurse అవ్వచ్చు, పారామెడిక్ అవ్వచ్చు, డాక్టర్ అవ్వచ్చు, that I'm accountable to the population that I have to serve. ఒక్క పిల్ల కూడా నా ఏరియాలో ఇమ్యునైజ్ అవ్వకుండా వెళ్ళకూడదు అనే ఒక అకౌంటబిలిటీ లేకపోతే మాత్రం No health system can improve. ఇప్పుడు అది వాల్యూ సిస్టమ్ అనండి, ఇన్సెంటివ్స్ అనండి. ఇప్పుడు ఇన్సెంటివ్స్ వచ్చిందంటే ఇప్పుడు యూకేలో ఎన్హెచ్ఎస్ అని ఉంటుంది. అక్కడ జనరల్ ప్రాక్టీషనర్కి 2000 ఫ్యామిలీస్ ఇస్తారు. ఆ 2000 ఫ్యామిలీస్లో ఇంత పెద్ద కాంట్రాక్ట్, కంప్లీట్ ఇమ్యునైజేషన్ ఉండాలి, ఈ డెలివరీస్ అవన్నీ what ever indicators. ఆ ఇండికేటర్స్ ఇవాల్యుయేట్ చేసినప్పుడు వాళ్ళకి బోనస్ దొరుకుతుంది, చేయకపోతే వాళ్ళ కాంట్రాక్ట్ రద్దు అవుతుంది. So there is an accountability. ఇతను GP is held responsible for the health of the people in his population. So అలాంటి అకౌంటబిలిటీ మనం ఫ్యామిలీ డాక్టర్ అని ఒక టాస్క్ ఫోర్స్ పెట్టినప్పుడు ఈ గవర్నమెంట్లో ఫ్యామిలీ డాక్టర్ అని ఇంట్రడ్యూస్ చేసాం. I'm told it was experimented in some places, it was popular. అలాగే మనం వెళ్తే బెటర్. అండ్ కొంచెం యూకేలో ఉన్న సిస్టమ్ని కొంచెం మనం అడాప్ట్ చేసుకొని we make the primary health care accountable to the people and have a dedicated population to serve అని కొంచెం ట్రెండ్ అటువైపు పోతే చాలా మన హెల్త్ అంతా, హెల్త్ సిస్టమ్ అంతా కూడా ఇంప్రూవ్ అవుతుంది. Thank you for your attention. Sorry for my English, Hindi, Telugu, <laughs> everything, but I hope I could get across to you. Thank you.
Thank you, madam. Thank you, madam.